ఆ కార్పొరేషన్కి ఒక చైర్మన్ గాను కొందరు సభ్యులను ఏర్పాటు చేసి ఆయా సామాజిక వర్గాలు అభివృద్ధి కోసం మీరు కృషి చేయండి అని చెప్పి కొన్ని నియామకాలు చేపట్టి ఈరోజు ఆ దిశగా ఈ బాధ్యతలు స్వీకరించడం కోసం అని చెప్పి ఏర్పాటు చేసినటువంటి కూటమి ప్రభుత్వానికి ముందుగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా మంచి సంకల్పం అది. అంటే ఇక్కడ ఒక విషయం, మన ముందు ఇద్దరు శాసనసభ్యులు ఉన్నారు. నేను కొంచెం నిర్మమాటంగా మాట్లాడతాను, మన్నించాలి. గతంలో కూడా ఇటువంటి కార్పొరేషన్ నడపడం జరిగింది. ఆ సభ్యులతో ఆ కార్పొరేషన్ యొక్క చైర్మన్ మేము మాట్లాడితే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, వాళ్ళకేవో రెండు కుర్చీలు, తాగడానికి టీ తప్ప విధులు నిధులు ఏమి లేవని విన్నాను నేను. ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు,
గత ఐదు సంవత్సరాలు అంతే.
అది జరిగింది. శాసనసభ్యులకి నా మనవి ఏంటంటే, వాళ్ళ గురించి కూడా ఒక నిమిషం మీకు చెప్పాలి. ఈ వేదిక మీద ఉన్నటువంటి ఇద్దరు శాసనసభ్యులు, ఒక ఆయన బగ్గు రమణమూర్తి గారు. బగ్గు రమణమూర్తి గారు గెలిచింది సామాన్యమైన వ్యక్తి మీద కాదు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఆయన దగ్గర ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ధర్మాన కృష్ణదాస్ గారు. నరసన్నపేట నియోజకవర్గం అంటే కాంగ్రెస్ కంచుకోట అనేది ఈ రాష్ట్రంలో ఒక పేరు, పులివెందులకు ఎలా ఉంటుందో ఆ రకమైన పేరు. అటువంటి నేపథ్యం కలిగినటువంటి వ్యక్తుల మీద పోరాటం చేయటం చాలా కష్టం. వారు.